Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులారో వారందరికీ రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించి లిస్టు కూడా రెడీ చే లిస్టు కూడా రెడీ చేసి అధికారులకు అందించడం జరిగింది. లిస్టు కూడా విడుదల చేశారు. ఇక అంతేకాకుండా వారితో పాటు వీరికి కూడా డబ్బులు అందిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ తేదీ నుంచి అయితే రైతుల ఖాతాలోకి డబ్బులు విడుదల చేస్తామని ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఏ తేదీ నుండి డబ్బులు విడుదల చేస్తున్నారు, ఎక్కడ ఎప్పుడు విడుదల చేస్తారు, కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వారు ఏం చేయాలనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులారా వారందరికీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా అయితే అధికారంలోకి వస్తే మేము రైతు బంధును కాస్త రైతు భరోసా రైతు భరోసా చేస్తాము. రైతు భరోసా ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అందిస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి అయితే రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి ఏడు వందల ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున మొదటి విడత డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని దానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించి లిస్టు కూడా రెడీ చేశారు, అధికారులకు అందించడం కూడా జరిగింది. ఇక ఇంకా ఎవరైనా పట్ట ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే మీ మీ వ్యవసాయ అధికారుల దగ్గరికి వెళ్ళి పట్టాదారు పాసు పుస్తకం, బ్యాంక్ బుక్, ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి మీరు అప్లై చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. ఇక ఎవరికైనా ఈకేవైసీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అలా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే మాత్రం మీకు ఈ డబ్బులు జమ కావు అని చెప్పడం జరిగింది. కాబట్టి కంప్లీట్గా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఇక ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అందిస్తామని వారి అందరికీ కూడా అంటే కౌలు రైతులకు కూడా ఈ బ రైతు భరోసా అందేలా సాయం అందేలా అంటే మరొకలాగా అందేలాగా చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఇప్పుడు మనకు వర్షాలు కురవడం వల్ల పంట నష్టపోయారు రైతన్నలు. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో అయితే విపరీతమైన పంట నష్టం జరిగింది. కాబట్టి అక్కడ రైతులకు మాత్రం పదివే నష్టపరిహారం పదివేల రూపాయలు అందిస్తున్నామని ఇప్పటికే ఖాతాల్లో జమ చేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఆ రైతన్నలకి కాదు, మిగతా అంటే వేరే ప్రజలు కూడా ఉన్నారు కదా, వారికి కూడా పరిహారం అందించేలాగా ఏర్పాట్లు చేస్తున్నామని. కాబట్టి ఈ నష్టపరిహారాన్ని పూర్తి చేసిన తర్వాత అంటే పూర్తి అయిపోయిన తర్వాత ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేసుకోకపోతే అలాగే ఎంపీసీ లింక్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చేసుకోండి అని చెప్పడం జరిగింది.